ఉండమని అడగలేదు, వెళ్ళమని చెప్పలేదు. తల్లి పరిస్థితి అది. కాకపోతే ఏమనేదంటే, సరే నాయన వచ్చావు వెళ్ళక తప్పదు కదా, నువ్వు తిన్నావో తినలేదో ఏది అడగలేదు కదా, ఈ చెట్టు మీద కూర్చో, ఇక్కడ కందమూలాలు భుజించి వాటికి విశ్రాంతి తీసుకో, సమయం లేదు నాకు తెలుసు, కానీ వాటికి ఉండి రేపు వెళ్దుగానే లేనాయన. పోనీ హనుమా నేటికి నిలుమా, బడలిక తీరగా రేపు పోమా, నీ విందుండిన నాలో కలిగెను శోకభారము, నీ విందుండిన స్వల్పకాలము నాలో కలిగెను శోకభారము, నిన్నౌపుట నాకు మరో దుఃఖము, ఎటు భరింతునో ఈ పరితాపము,
మూడు రోజులు మూడు రోజులు బాగా జరుగుతుంది. ఇదండి అందరూ వినవలసింది. పొద్దున్నే దక్షిణామూర్తి దండం పెట్టుకున్నాం. ఇది సెల్లులు సొటారాలు ఎవడ కొంపల్లో అయ్యి ఇవన్నీ చెప్పుకుంటారేంటండి బాబా.
నిన్నంపుట నాకు మరో దుఃఖము, ఎటు భరింతునో ఈ
దరిద్రంగా ఉంది. వింటా ఉంటే అసహ్యంగా కూడా ఉంది. వింటా ఉంటే అసహ్యంగా ఉంది. ఏంటది సెల్లులు సొటారాలు ఏంటో అనుకునేది.
అని పల్కె సీత హనుమంతుని, అని పల్కె సీత హనుమంతునితో తనలో కలిగిన వాత్సల్యముతో శ్రీ హనుమాను దేవులు నాయద పలికిన సీతారామ కథ, నే పలికద సీతారామ కథ.
సెల్లులు సొటారాల గురించి అంటున్నారు. అవి మానేసి ఇగో మూడు రోజుల నుంచి మూడేసి గంటలు ఆరింటికా నుంచి ఆరింటికా నుంచి తొమ్మిదింటి వరకు, ఇంకా రెండు రోజులు ఇంకా రెండు రోజులు.
ఎప్పుడైతే అమ్మవారు అలా అన్నారో హనుమంతులు వారు ఆనందంతో పొంగిపోతున్నారు. ఇంకేమంటుందంటే, తల్లి హనుమా, నాకొక్క చిన్న సందేహం ఉందయ్యా, ఆగ్రహించకుండా సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఇందాక ఒక్క చిన్న మాట అంటే నీకు బుస్సుమని ఇంత కోపం వచ్చింది. ఇప్పుడు ఆగ్రహించకే, నిజానిజాలు చెప్పే.